Telangana Congress పార్టీలో మంత్రి పదవుల కోసం యుద్ధం మొదలైంది. ఇంతకు ముందు ఓసీలకే మంత్రి పదవులు అంటూ జరిగిన చర్చ చూస్తాము. ఈ మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలో తెలియకనే ఇప్పటికే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ మూలకు పడిందనే చెప్పాలి. ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి అలాగే రంగారెడ్డి జిల్లా నుంచి మంత్రి పదవుల కోసం ఎదురు చూస్తున్న తరుణంలో ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాల్సిందేనని పట్టుబడుతున్న తరుణంలో జానారెడ్డి అడ్డుపుల్ల వేసిన విషయం తెలిసిందే. అయితే ఎవరికిచ్చినా కష్టమే అనేసి మంత్రివర్గ విస్తరణ ఇప్పటికే పక్కకు పెట్టేశారు. అయితే తాజాగా మళ్ళీ మంత్రి పదవి కోసం యుద్ధం మొదలైంది. పదవులన్నీ మాలలకే ఇచ్చారు, మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే. అధిష్టానానికి మాదిగ ఎమ్మెల్యేల లేఖ. మంత్రి పదవి కోసం మాదిగ ఎమ్మెల్యేలు అధిష్టానానికి మరో లేఖాస్త్రం సంధించారు. మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు ఖచ్చితంగా ఒక పదవి ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. పదవులన్నీ మాలలకే ఇస్తూ మాదిగలకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మా ఐదుగురిలో ఎవరికిచ్చినా ఓకే, రెండు ఎంపీలు, ఒక ఎమ్మెల్సీ, డిప్యూటీ సీఎం, స్పీకర్ పదవులు వారికే దక్కాయని మండిపడుతున్నారు. ముందుగా ఏప్రిల్లోనే మాదిగ ఎమ్మెల్యేల లేఖ, ఆ తర్వాత లంబాడా ఆదివాసీ ఎమ్మెల్యేలు, మరోవైపు రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యేల లేఖ, వారి తరపున వకల్తాలతో జానారెడ్డి ఇంకో లేఖ. కాంగ్రెస్లో వరుసగా లేఖాస్త్రాల యుద్ధం కలకలం జరుగుతుంది. మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు ఖచ్చితంగా ఒక పదవి ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. పదవులన్నీ మాలలకే ఇస్తూ మాదిగలకు అన్యాయం చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు వాళ్ళు ఐదుగురు మాదిగ ఎమ్మెల్యేలు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, మందుల సామేల్, వేముల వీరేశంతో పాటు తోట లక్ష్మీకాంతారావు, కవ్వంపల్లి సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు లేఖలు రాశారు. మంత్రివర్గ విస్తరణలో తమ ఐదుగురిలో ఎవరికి మంత్రి పదవి ఇచ్చినా సమ్మతమేనని స్పష్టం చేశారు. కానీ ఎవరికో ఒకరికి ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. తాము తొలి నుంచి కాంగ్రెస్కు విధేయులుగా ఉన్నట్టు పేర్కొన్నారు. తామే ఒరిజినల్ పార్టీ మాదిగ ఎమ్మెల్యేలమని పేర్కొన్నారు. చేవెళ్ల డిక్లరేషన్, ఎస్సీ వర్గీకరణ హామీలను అమలు చేయాలని కోరారు. ఇప్పటికే మార్చి ఇరవై ఐదున ఈ ఎమ్మెల్యేలే మంత్రి పదవి కోసం లేఖ రాశారు. ఇప్పుడు ఇదే అంశంపై మరోసారి లేఖ రాయడం చర్చనీయాంశంగా మారింది. అన్ని పదవులు మాలలకేనా? మాకేం లేవా? ప్రస్తుత ప్రభుత్వంలో పదవులన్నీ మాల వర్గానికి చెందిన నేతలకు ఇస్తున్నారని మాదిగ ఎమ్మెల్యేలు పేర్కొన్నారు. మూడు ఎస్సీ రిజర్వ్డ్ ఎంపీ సీట్లలో రెండు మాల వర్గానికి ఇవ్వగా ఒకటి మాత్రమే మాదిగలకు ఇచ్చారని గుర్తు చేశారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ సీటు కూడా మాల వర్గానికి చెందిన నేతకే అద్దంకి దయాకర్కి ఇచ్చారని పేర్కొన్నారు. డిప్యూటీ సీఎం, స్పీకర్ పదవి కూడా మాల సామాజిక వర్గానికి చెందిన నేతలకు ఇచ్చారని వివరించారు. ఇక మాదిగల్లో ఒక శాతం ఉండే ఉపకులానికి ఒకే ఒక్క మంత్రి పదవి ఇచ్చారని, తొమ్మిది శాతం జనాభా కలిగిన మాదిగలకు మాత్రము మంత్రి పదవి ఇవ్వకుండా అన్యాయం చేశారని పేర్కొన్నారు.
మంత్రి పదవి కోసం లేఖల యుద్ధం చేస్తున్నారు. రాష్ట్ర కేబినెట్లో ఆరు మంత్రి పదవులను భర్తీ చేయాల్సి ఉన్నది. గత నెలలో మంత్రివర్గ విస్తరణ ఖాయమనే సంకేతాలు వెలువడ్డాయి. అప్పట్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వాకిటి శ్రీహరి, వివేక్ వెంకటస్వామి, సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు పేర్లు ప్రముఖంగా వినిపించాయి. ఏం జరిగిందో ఏమో కానీ ఆ కసరత్తు ముందుకు సాగలేదు. ఈ నేపథ్యంలో మంత్రి పదవిని ఆశిస్తున్న వారు లేఖల యుద్ధానికి తెరతీశారు. మాల సామాజిక వర్గానికి చెందిన వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ మాదిగ ఎమ్మెల్యేలు అధిష్టానానికి లేఖ రాయడం సంచలనం సృష్టించింది. మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాల్సిందేనని వారు డిమాండ్ చేశారు. ఆ తర్వాత లంబాడ ఆదివాసీ ఎమ్మెల్యేలు అధిష్టానానికి లేఖ రాశారు. రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యేలు సైతం తమ జిల్లాలకు ప్రాతినిధ్యం ఇవ్వాలంటూ మరో లేఖ రాసిండ్రు. ఈ లేఖపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా సంతకం పెట్టడం గమనార్హం. కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి కూడా రంగారెడ్డి జిల్లాకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం ఇవ్వాలంటూ లేఖ రాయడం అప్పట్లో సంచలనంగా మారింది. నల్గొండ జిల్లాకు చెందిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి చెక్ పెట్టేందుకే జానారెడ్డి ఈ చర్చ లేవదీశారనే ప్రచారం జరిగింది. దీంతో జానారెడ్డి శకుని మాదిరిలా తయారయ్యారంటూ రాజగోపాల్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ గందరగోళం నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ ఆగిపోయింది. ఇప్పుడు మళ్లీ మాదిగ ఎమ్మెల్యేలు మరో లేఖాస్త్రం సంధించడం చర్చనీయాంశంగా మారింది.